నెల్లూరు నగరంలోని నవపేట బుజ్జమ్మ తోటగాండ్ల వీధి సమీపంలో శివ గణేష్ యూత్ ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. అందులో భాగంగా స్వామివారికి ప్రతిష్ఠ రోజు నుండి ప్రత్యేక పూజలు, ముట్టి మహోత్సవ కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు కార్యనిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు సాయి కృష్ణ, బావిశెట్టి కిరణ్, పవన్ కుమార్, అనిల్, నాగార్జున, మణికంఠ, నవీన్, పద్మనాథన్, జీవన్, విష్ణు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
మేము ఇదిగో ఇది నువ్వు చెయ్యి, ఇది నువ్వు చెయ్యి అని చెప్పుకొని మా కమిటీ సభ్యుల్లో ఉన్న వాళ్ళు మాత్రమే వేసుకొని ఈ ఉత్సవాలు ఎంతో ఘనంగా చేస్తుంటాము.
ఈ ఉత్సవాలు ఎన్ని రోజుల వరకు ఇక్కడ జరుగుతాయి?
ప్రతిసారి మనకి ఏడు రోజులు, తొమ్మిది రోజులు అలా జరుపుతుంటాము. ఈసారి తొమ్మిది రోజులు జరుపుతున్నాము. తొమ్మిది రోజులు మనకి ప్రత్యేక పూజలు ఉంటాయి. పొద్దున పూట, సాయంకాలం ఉభయాలు ఉంటాయి. అలాగే ప్రతిరోజు ఒక్కొక్క ప్రోగ్రాం పిల్లలకు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి కానీ అన్నదానం అని, ఆటల పోటీలు, భరతనాట్యము, అలాగే ఆర్కెస్ట్రా అని పిల్లల కోసం పెద్దల కోసం గత గత చిన్న చిన్న ప్రోగ్రాంలు చేస్తూ ఉన్నాము. అలాగే
ఏ డేస్లో మీరు ఈ కార్యక్రమాలని, అంటే తొమ్మిది రోజుల వరకు ఇక్కడ ఆ, ప్రతిష్ఠ చేస్తారు కాబట్టి ఏ డేస్లో మీరు ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది?
మనము ఏడో తారీఖు నుంచి స్టార్ట్ చేసాము. ఏడు నుంచి పదిహేనో తేదీ వరకు జరుగుతుంది. మన ఉట్టిని ఉట్టి వచ్చేసి మనకి శనివారం పెట్టుకున్నాము. అలాగే నిమజ్జనం వచ్చి పదిహేనో తారీఖు పెట్టుకున్నాము. నిమజ్జనం రోజు కేరళ బ్యాండు, డీజేలు మరియు మంగళ వాయిద్యాలతో ఎంతో ఘనంగా మనం వినాయకుడిని ఊరేగించుకుపోతున్నాం.
నెల్లూరులో వినాయక చవితిని ఇంచుమించు హైదరాబాద్కి దీటుగా విగ్రహాలు తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేయటం జరిగింది. సో దానిపై మీ స్పందన?
మనము కూడా హైదరాబాద్ నుంచి ఒక రెండు మూడు సార్లు తెచ్చున్నాము. కానీ ఈసారి హైదరాబాద్ వెళ్ళే అంత టైం లేక కమిటీ సభ్యులు కొంచెం బిజీగా ఉండడం వల్ల పొద్దుటూరు నుంచి, పొద్దుటూరులో మనకు తెలిసిన వాళ్ళు ఉంటే పొద్దుటూరు నుంచి విగ్రహం తీసుకొచ్చాము. మనం పొద్దుటూరులో చాలా మంచి విగ్రహం మనకు దొరికింది. మనకి కృష్ణుడి దీంతో చాలా బాగుంది బొమ్మ. అందరికి ఇక్కడ ఉన్న చుట్టుపక్కల వాళ్ళ బొమ్మల్లో మన బొమ్మ ఒక ప్రత్యేకతగా ఒక మంచి డిజైన్గా నిలిచింది.
పిల్లలకి ఆటల పోటీలు అన్నారు. సో ఆ కార్యక్రమం ఎప్పుడు ఏర్పాటు చేస్తారు ఇక్కడ?
ఇక్కడ ప్రతిరోజు సాయంకాలం ఒక ఐదు గంటలకి, ఈరోజు ఆదివారం కాబట్టి జరిగింది. అలాగే ప్రతిరోజు పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకి వాళ్ళకి చిన్న చిన్న డ్యాన్స్ ప్రోగ్రాంలు, ఆటల పోటీలు అవి జరుగుతుంటాయి.
సో జనరల్గా బయట చూస్తే ఆర్కెస్ట్రా అయ్యే పెట్టినారు, ఆటల పోటీలు అలాంటివి ఏమి ఏర్పాటు చేయలేదు. మీరు ప్రత్యేకంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇది మీ ఓన్ థీమా లేకపోతే కాపీయా?
లేదు లేదండి, మేము అసలు ఈ ఏరియాలో ఫస్ట్ పిల్లలకి ప్రైజులు ఇవ్వడం కానీ పెద్దవాళ్ళకి ఆటల పోటీలు పెట్టడం కానీ మనమే స్టార్ట్ చేసాము.
భక్తులందరికీ నమస్తే. ఇది పద పదో సంవత్సరం శివగణేష్ తరపున ఇక్కడ ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా ఆ, ఈ వినాయక చవితి జరుపుకోవడం జరుగుతుంది. ఇది ఈ సంవత్సరం ప్రతి సంవత్సరంలో ఈ సంవత్సరం కూడా ఘనంగా ప్రతి అన్నదానం, ఆ, సాంస్కృతిక కార్యక్రమాలు, ఊరేగింపు, ఉచ్చ ఉట్టి ఇలాంటివి చేసుకోవడం జరుగుతుంది. నా పేరు కిరణ్ గుప్తా భావిశెట్టి.
ప్రత్యేక కార్యక్రమాలలో భాగంగా ఇక్కడ మీరు ఏ ఏ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
ఆ, అన్నదానం, ఉట్టి, మనం ఊరేగింపు, బాణాసంచా బాగా ఊరేగింపు, ఆ, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేస్తుంటాం.
నిమజ్జన కార్యక్రమం ఎప్పుడు ఉంటుంది?
ఆటల పోటీలు, నిమజ్జనం కార్యక్రమం ఈ సంవత్సరం తొమ్మిదవ రోజు అనుకున్నాం. ఆ రోజు అంగరంగ వైభవంగా బాణసంచాలతో మనం బాగా ఇక్కడ భక్తులందరూ మాకు సహకరిస్తారు. ప్రతి సంవత్సరం ఇట్లాగే చేసుకుంటూ ఉంటాం. ఆ శివగణేష్ తరఫున ఇంకో ఇట్లాగే చేసుకుంటూ వెళ్ళాలని కోరుకుంటున్నాం.
మీ పేరండి?
కిరణ్ గుప్తా భావిశెట్టి.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.